హాయ్, హలో, నమస్తే, welcome to Syera Media. నేను మీ విజయకాంత్. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, గత కొన్ని నెలలుగా మొత్తం భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో సంచలనం రేపిన విషయం లేడీ అఘోరి. అసలు ఈ లేడీ అఘోరి ఎవరు, ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గత కొన్ని రోజులుగా కొంతమందికి దేవుడు అయ్యాడు, కొంతమందికి ప్రేమికుడు అయ్యాడు, ప్రస్తుతానికి జైలు పాలయ్యాడు. అయితే అసలు ఈ శ్రీనివాస్ లేడీ అఘోరి ఎవరు, ఏంటి అనే విశేషాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి చిన్నప్పుడు చదువుకోమని వాళ్ళ అమ్మ నాన్న స్కూల్కి పంపిస్తే చిల్లర చిల్లర వేషాలు వేసి చదువుకు దూరం అయ్యాడు. దాని తర్వాత అమ్మాయిలకు అలవాటు అయ్యాడు, చాలా దగ్గర అయ్యాడు. దాని తర్వాత ఊర్లో కూడా లేకుండా బయటకు బహిష్కరించారు. బహిష్కరించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలియక హైదరాబాద్కి వచ్చి ఏదో ఒక చిన్న పని చేసుకుందామని ఏదో ఒకటి స్టార్ట్ చేశాడు. కానీ ఇతడు చేసే వేషాలకి ఉన్న అపియరెన్స్కి ఎవరు జాబ్ ఇవ్వలేదు. దాంతోపాటు దొంగతనాలకు అలవాటు అయ్యాడు. ఎట్ the same time మర్చిపోలేదండోయ్ అమ్మాయిలని. రోజుకు అమ్మాయితో తిరుగుతూ చాలామంది అమ్మాయిలకు మాటలు చెప్తూ చాలా పిచ్చి పిచ్చి వేషాలు వేసేవాడు. ఇవన్నీ చూస్తూ చుట్టుపక్కల ఉన్న నగరవాసులు తగిన శాస్తి చేశారు. ఏం చేశారో మనందరికీ తెలుసు, న్యూస్లో చూస్తూనే ఉన్నాం రోజు. సో దాని తర్వాత ముంబైకి వెళ్ళి సర్జరీ చేయించుకొని నేను హిజ్రా అని చెప్పుకో తిరిగాడు కొన్ని రోజులు. దాని తర్వాత కొంతమంది హిజ్రాలు కూడా ముంబైలో ఇతను చేసే ప్రవర్తన తీరు బాగాలేక అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. ఎలా బతకాలో తెలియక బతుకుతెరువు కోసం చాలా పక్కడబందీగా ప్లాన్ చేసుకొని అఘోరి వేషం వేయాలని డిసైడ్ అయ్యాడు. అటు నుంచి అఘోరిగా ఉండాలి అంటే ఎలాంటి వస్త్రధారణ ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఏంటి అని ప్రాపర్ ప్లానింగ్ తోటి ఒక స్వామీజీ దగ్గర చేరి నేర్చుకొని అటు నుంచి స్వామీజీలకు ఎలాంటి హెయిర్ స్టైల్ ఉంటుందో అలాంటి హెయిర్ స్టైల్ అనేది ఆర్టిఫిషియల్గా చేయించుకొని నేను అఘోరిని అని చెప్పేసి పబ్లిక్లోకి వచ్చాడు. పబ్లిక్లోకి వచ్చిన తర్వాత నాకు ఇలాంటి మంత్రాలు వచ్చు, నాకు అలాంటి మంత్రాలు వచ్చు, నేను అది చేస్తాను ఇది చేస్తానని చాలామందిని మోసం చేశాడు. అటు బిజినెస్ మ్యాన్లను కానీ, పొలిటీషియన్లను కానీ, పోలీసులను కానీ, లాయర్లను కానీ చాలామందిని మోసం చేశాడు. దాంతోపాటు ఇతనికి ఉన్న అమ్మాయిల మీద ఉన్న ఆ వ్యామోహం అనేది తగ్గలేదు. అక్కడ పూజలు చేస్తూ ఇక్కడ పూజలు చేస్తూ చాలామంది అమ్మాయిలు ట్రాప్ చేస్తూ వచ్చాడు. దాని తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఉన్న వర్షిణి అనే అమ్మాయి వాళ్ళ ఇంట్లో పూజలు చేస్తూ కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో స్టే చేయడం జరిగింది. దాని తర్వాత ఆ అమ్మాయికి మాయమాటలు చెప్పి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీతో ఉంటా అని చెప్పేసి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిన తర్వాత ఊరంతా చాలా బాధపడింది, ఇబ్బంది పడింది. అసలు ఈ అమ్మాయిని ఏం చేస్తాడు ఏంటి అని. చివరికి కొంతమంది మీడియా మిత్రులు వెళ్ళి అడిగి ప్రశ్నిస్తే, ఈమెకు నేను గురువును మాత్రమే, గురువు పాత్రలో ఉండి తనను ఒక అఘోరిగా తయారు చేస్తానని అన్నాడు. దాని తర్వాత ప్రేమ అన్నాడు, దాని తర్వాత పెళ్ళి అన్నాడు. చూస్తూ చూస్తుండగానే పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత వర్షిని వాళ్ళ తల్లిదండ్రి ఇది కరెక్ట్ కాదు, అతడు ఒక అఘోరి, అతను అమ్మాయి అనే ఒక అపోహలో నా కూతురు జీవితాన్ని నాశనం చేయకూడదని చెప్పేసి తన కూతురుని రిటర్న్ తీసుకొచ్చుకున్నారు ఇంటికి. దాని తర్వాత చాలామంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంతమంది అయితే ఈ శ్రీనివాస్ అఘోరి చేతిలో మోసపోయారో వాళ్ళందరూ కూడా కేసులు పెట్టడం జరిగింది. మమ్మల్ని ఇలా మోసం చేశాడు, డబ్బుల రూపంలో కానీ ఆస్తుల రూపంలో కానీ చాలా విషయాలలో. సో ఇది పెద్ద సెన్సేషన్గా మారి ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి అతన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ప్రస్తుతం ఫస్ట్ అయితే సంగారెడ్డి జైలుకి తీసుకెళ్లారు. సంగారెడ్డి జైల్లో ఒక బాధ వచ్చి పడింది మనోడికి. అటు ఆడవారికి సెల్లో ఉంటాయి, మగవారికి కూడా ఉంటాయి. కానీ ఇతడి ఏంటో తెలీదు, మేము ఇక్కడ ఉంచుకోలేము అని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల అతన్ని వేరే జైలుకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తరుణంలో హైదరాబాద్లోని ఒక హాస్పిటల్లో మెడికల్ టెస్ట్లు చేయించుకొని చంచల్గూడ జైలుకి తీసుకెళ్లారు. అక్కడ ఇతనికి ఇచ్చిన ఖైదీ నంబరు 12121. ఈ చెల్లపల్లి జైల్లో, సారీ చంచల్గూడ కదా, ఈ చంచల్గూడ జైల్లో, సారీ రిపీట్, ఈ చంచల్గూడ జైల్లో స్పెషల్ సెల్లో ఇతన్ని ఉంచడం జరిగింది. ఈ అఘోరి గురించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి syera media.